రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే ఎక్కేస్తుందే మనసే రైలు పట్టాలు. రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు, నిన్ను చూస్తే.
బా, వస్తువులు ఎట్లా పడుతుంటాయో ఏమో కింద అన్నీ. ఏంటి ఇక్కడ బీరుంది? ఓహో, అయ్యగారు ఏమైనా తెచ్చుకున్నారేమో. అన్నీ మర్చిపోతుంటారు ఎట్లనో ఏమో. సరేలే, ఫ్రిడ్జ్లో పెడదాం. చూస్తే తాగాలనిపిస్తుంది కానీ కానీ
అమ్మ అమ్మ అమ్మ, ఎల్లరా పుల్లారావు, ఇక్కడ రండ్రా, ఇక్కడ ఘోరం జరుగుతుంది.
అన్నా అన్నా, ఏమైందన్నా?
అన్నా, ఏం జరిగిందన్నా?
ఎంత పని చేశావురా?
అయ్యో, లేదండి, నేను
ఏంట్రా అంత అమాయకులా నటిస్తున్నావు? తాగుబోతు అసలు లెక్క పెట్టాను, అసలు బాగుపడవు పోరా.
అది అది
నేను ఎప్పుడెప్పుడు బయటికి పోతాను గుంటనక్కలు ఎదురు చూసి నేను వెళ్ళగానే తాగాలనుకున్నావు కదరా. నేను సమయానికి వచ్చినా కాబట్టి సరిపోయింది.
అన్న, నేను నెత్తి మీద పెట్టుకొని చూసుకున్నాడు కదరా గాడిద, ఇట్లా చేయడానికి సిగ్గులేదా?
లేదండి, నేను పన్నెండు ఎట్లు వచ్చినాను, చూస్తే ఇక్కడ బీరుంది, మీరేమో బయట ఉన్నారు. సరే మిమ్మల్ని ఎందుకు పిలవాలని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెడదామని పోతున్నాను, అంతలో మీరు వచ్చారు, అంతేనండి.
నోరు మీరా, ఆడ బీరుందంట, లోపల పెట్టాలంట, నన్ను పిలిచొచ్చు కదా.
లేదండి, నేను అందుకు తీసుకోలేదండి, ఇక్కడ ఉంటే.
నీ చరిత్ర మొత్తం నాకు తెలుసురా. నువ్వు ఇంతకుముందు కూడా నా బీరు కొట్టేసినావు. నువ్వు పెద్ద తాడుగోతునివి.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి, పూర్తిగా మారిపోయానండి.
ఇంకా వీటితో మాట్లాడుతున్నా బయట చూసాక.
పోరా బయటికి.
మీరే ఉండండి, నేనే పోతానండి. నా వల్లే ప్రాబ్లం ఏంటంటే నేను వెళ్ళిపోతానండి. కానీ ఒక్క మాట అండి, నా వల్ల పడిన నింద నాతోనే పోవాలండి. ఈ బీర్ నేనే తీసుకుపోతున్నానండి.
అన్నా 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 అన్నా, ఆడేంటన్నా తాగుతా అని చెప్పలేదు, తాగలేని చెప్పలేదు, బీర్ తీసుకుని వెళ్ళిపోతున్నాడు.
అదేరా నాకు అర్థం కావట్లేదు.
దీన్ని బట్టి చూస్తే వాడు తాగనీకే నాటకం అన్నాడు అనుకుంటున్నా.
మా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మమ్మల్ని ఎంతగా ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. బాయ్.